హాయ్ హలో నమస్తే అండి, Dream House Associates స్వాగతం. ఈరోజు మన ఈ వీడియోలో కొండపల్లిలో అండి ఒక మంచి G plus two commercial building అయితే చూడబోతున్నామండి. ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి వచ్చింది. చాలా చాలా ప్రైమ్ లొకేషన్లో వస్తుందని మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి నూట నలభై గజాలు అయితే ఉందండి. ఇది ఒక G plus two and pent house కూడా ఉందండి. కమర్షియల్ బిల్డింగ్ మనకి వెస్ట్ ఫేసింగ్తో వస్తుంది. నూట నలభై గజాలు అండి. బస్ రూట్ మెయిన్ పాయింట్ అండి కొండపల్లిలో. మనకి బ్యాంక్ ఆక్షన్లో వస్తుందండి. ఈ నెల ఇరవై ఐదో తారీఖు లాస్ట్ డేట్ అండి. ఇరవై ఆరునైతే ఆక్షన్ జరుగుతుంది. ఇంకా ఈ ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే అండి డెబ్బై లక్షల నాలుగు వేల ఐదు వందలు అండి. ఇది స్టార్టింగ్ ప్రైస్ అండి. మనకి ఆక్షన్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమేనండి. సో మీరు బిల్డింగ్ అయితే చూడొచ్చు, కమర్షియల్ బిల్డింగ్ అండి. ఏరియా కూడా చూడొచ్చు, మెయిన్ రోడ్కి పక్కనే ఉంటుందన్నమాట. చాలా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది. మీలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరి ఎన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడిని కూడా ఫాలో అవ్వండి. Thanks for watching.